మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనాల వరకు. యేసుక్రీస్తు ప్రభువారు శతాధిపతి దాసుణ్ణి స్వస్థపరిచిన తరువాత పేతురు అత్తను కూడా స్వస్థపరుస్తారు. పద్నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనాల వరకు. పేతురు అత్త స్వస్థపరచబడటం. తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరిచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. మన పట్ల యేసు చూపే దయ ఆయన్ను సేవించాలన్న అభిలాషను మనలో పుట్టించాలి. క్రీస్తు మాటలో సర్వశక్తితో కూడిన ప్రభావం, అధికారం ఉన్నాయి. బాధల్లో ఉన్నవారి పట్ల ఆయన ఆ భవిష్యవాక్కు యేసు ప్రభువు వ్యాధులున్న వారిని బాగుచేసే పరిచర్య ద్వారా నెరవేరింది. అది ఆయన దయను తెలియజేస్తుంది. బాధల్లో ఉన్నవారి పట్ల ఆయన సానుభూతిని, వారి వ్యాధులను పారద్రోలడంలో ఆయన కనపరిచిన శక్తిని తెలియజేస్తున్నది.